హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వరదని, యూట్యూబర్ని, సినిమా ఆర్టిస్ట్ని. సినిమా ఆర్టిస్ట్ అని ఈరోజు మాత్రమే చెప్తున్నాను. మీరందరికీ రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితిశుభాకాంక్షలు. మీరందరంటే ఫ్రెండ్స్, బంధువులు, మిగతా అందరూ కూడా. రెండోది వచ్చి నన్ను యూట్యూబ్లో ఐదు వేల సబ్స్క్రైబ్స్ దగ్గర తీసుకొని వచ్చి సిక్స్టీన్ ల్యాక్స్ వ్యూవర్స్ ఉన్నారు నా ఛానల్లో. నన్ను మీరు ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు. ఈరోజు ఈ వినాయక చవితి సందర్భంగా ఈ వీడియో చేస్తున్నాను. ఇది కాస్త లెంత్ వీడియోగా చేస్తున్నాను, ఎందుకంటే మీకు బోరు కొట్టచ్చు. కానీ దేవుని మీద భక్తి ఉన్నవాళ్ళు, మనిషి మీద మమకారం ఉన్నవాళ్ళు ఎవరైనా దయచేసి ఈ వీడియో అర్ధ వీడియోనా చూస్తారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా నేను సినిమా కోసం ప్రయత్నిస్తూ పది సంవత్సరాలు హైదరాబాద్లో నా సినిమా ప్రయత్నం చేసి విఫలమై తర్వాత నా ఫ్యామిలీ, భార్య, అంతా అమ్మ నాన్న బంధువులు మొత్తం అంత గడపని సినిమా మనకు వద్దు, ఎప్పుడో ఉంటే జీవిత చివరిలో చూసుకుందాంలే, ఆ ఆశ తీర్చుకుందాం అని చెప్పి కట్టకట్టి పెట్టి ఫ్యామిలీ పరంగా దిగడం, ఆ తర్వాత కొన్ని కష్టాలు రావడం, ఎన్నో కింద మీద పడుతూ ఆలోచన మాత్రం అట్లా పక్కన పెట్టుకొని సాగిస్తూ వస్తే అనుకోకుండా కొన్ని సినిమాలు వచ్చేసి అవి రాక తర్వాత మళ్ళీ బెంగళూరుకి వెళ్తే ఒక రెండు మూడు సినిమాలు చేసి ఒకటి రెండు సినిమాలు రిలీజ్ అయ్యి ఆ తర్వాత కరోనా పుణ్యం అంట ఊర్లోకి వచ్చి పడి తర్వాత ఒక వరదయ్య చెట్టు అనే షార్ట్ ఫిల్మ్ చేసి తర్వాత మళ్ళీ కొన్ని ఒక రెండు మూడు షార్ట్ ఫిల్మ్స్ చేసి సుమారు ఒక తొమ్మిది షార్ట్ ఫిల్మ్లు తొమ్మిది సినిమాలు చేశాను. కానీ కానీ ముఖ్యంగా నడికట్టు అనే ఒక తెలుగు సినిమా మంచి టైటిల్తో మంచి కథతో మీ ముందుకు వస్తున్న సినిమాలో నాకు ఒక మంచి అవకాశం వచ్చింది, విలన్ క్యారెక్టర్. అది భాను, రేణిగుంట భాను మంచి కథను తీసుకొచ్చారు. మన దిలీప్ డైరెక్షన్లో Sahasrasri creations Sahasrasri creations banner మీద మంచూరి సోమశేఖరరావు సార్ ఆధ్వర్యంలో ఆయన ప్రొడక్షన్లో సహస్రశ్రీ క్రియేషన్స్ బ్యానర్ మీద ఆల్మోస్ట్ అంతా షూట్ కంప్లీట్ చేసుకొని పోస్టర్ కూడా మన ప్రసాద్ ల్యాబ్లో లాంచ్ చేశారు. లాస్ట్ మంత్ ఇరవై తొమ్మిదో తేదీ లాంచ్ అయింది.
సో మా ప్రొడ్యూసర్ సోమశేఖర్ సార్ గారికి నిజంగా కృతజ్ఞతలు. నిజంగా ఆయన నాకు దేవుడు వాంట్లా దేవుడు వాడిని వారు మారే నేను ఫీల్ అవుతున్నాను. అంటే నాకు ఈ ఆనందంలో నోరు కూడా తడబడుతుంది. నిజంగా చెప్పాలంటే ఆయన నిజంగా నాకు దేవుడు లాంటి వాళ్ళే. ఎందుకంటే పది సంవత్సరాలు తిరిగి నేను వద్దనుకుని ఏదో సంథింగ్ అక్కడ జరిగి హైదరాబాద్ నుంచి వచ్చేసి హైదరాబాద్ గడ్డ నేను తొక్కను, కనీసం పోస్టర్ పడాలి, లేదంటే సినిమాలో నా పేరన్నా ఎక్కడన్నా నేను సినిమాలో యాక్ట్ చేసి ఆ పేరన్న పడిన తర్వాత కావాలంటే నా క్యారెక్టర్ అడగడానికి హైదరాబాద్ ఎక్కుతానని చెప్పి నాకు నేను నిర్బంధించుకున్నాను, నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను, నాకు నేను శబదం. సో ఇటువంటి శబదాన్ని బ్రేక్ చేసి సినిమా మంచిగా తీసుకెళ్ళి ప్యాడింగ్ ఆర్టిస్ట్ని పెట్టి బ్రహ్మాండంగా మంచి అవుట్పుట్ వచ్చేట్టుగా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కదానికి హెల్ప్ చేసి సో పెద్ద స్థాయిలో పోస్టర్లు ప్రసాద్ ల్యాబ్లో బాబుమోహన్ గారు, శ్రీనివాస్ సారు, తర్వాత శివాజీరాజు గారు వీళ్ళందరూ కూడా వచ్చేలా చేసి పోస్టర్ లాంచ్ బ్రహ్మాండంగా జరిగేలా తీసుకొచ్చిన మన ప్రొడ్యూసర్ గారికి నిజంగా ధన్యవాదాలు. సో ఆయనకి నేను ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆయన దగ్గరుండి అందరికీ చే ప్లేట్లు తీసుకొచ్చి అన్నం పెట్టి అందరిని ఆదరిస్తూ అన్ని సౌకర్యాలు కల్పించి ఈ సినిమాని ఇంత దాకా తీసుకొచ్చినటువంటి సోమశేఖరరావు సార్ గారికి, ప్రొడ్యూసర్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఒక ఆర్టిస్ట్గా ఈరోజు మీ ముందుకి మాట్లాడదలుచుకున్నాను. ఆర్టిస్ట్గా ఇంతవరకు నేను ఒక యూట్యూబర్గా ఏదో ఒక రకంగా మాట్లాడుతున్నాను, కానీ ఈరోజు ఆర్టిస్ట్ అని చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఆర్టిస్ట్ అని చెప్పదలుచుకున్నాను అంటే, నాకు ఒక వ్యక్తి అన్నారండి, నువ్వు ఆర్టిస్ట్ ఎలా అవుతావు, నీకు ఏం పేరుందని అవుతావు, నీకు ఒక సినిమాలో మంచిగా కనిపించిన తర్వాత నాలుగైదు సినిమాలు చేస్తే తప్ప కార్డు ఉంటే తప్ప ఆర్టిస్ట్ అనిపించుకోరు, నువ్వేదో పొగిడిపోతున్నావు అని చెప్పి ఏదో అన్నారు. కానీ ఆయనకి ఏదో చెప్పాలనే కాకుండా నలుగురు కూడా నేను నన్ను ఒక ఆర్టిస్ట్గా తెలుసుకోవాలనే ఉద్దేశంతో తొమ్మిది షార్ట్ ఫిల్మ్లు చేశాను. మెయిన్ క్యారెక్టర్గా నేనే ఒక రెండు మూడు చేశాను. తర్వాత చిన్న చిన్న రోల్స్ కొన్ని షార్ట్ ఫిల్మ్ చేశాను. ఒక ఎనిమిది తొమ్మిది సినిమాల్లో చేశాను. యూట్యూబ్ మానిటైజేషన్ అయిపోయి సుమారు ఇంత దాకా లాక్కొచ్చారు. సో నేను ఆర్టిస్ట్ అని చెప్పుకోవడానికి కార్డు మాత్రమే లేకపోవచ్చు, కానీ నేను చేసిన మీ ముందున్నాయి. నా యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. రాజన్న మగ అనే సినిమా, కన్నడ సినిమా కొడితే థర్టీ టూ మినిట్స్లో ఒక పది మంది చేరి నన్ను కొడుతుంటారు. నా క్యారెక్టర్ కింద దెబ్బలు తింటుంటాను. దాన్ని ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. నా వరదైచెడు చూస్తే మీకు అర్థమవుతుంది. సూర్యప్రభ షార్ట్ ఫిల్మ్ చూస్తే మీకు అర్థమవుతుంది. కొడుకిచ్చిన బహుమతి అనే షార్ట్ ఫిల్మ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో కడవరకు అనే షార్ట్ ఫిల్మ్ కళ్యాణ్ డైరెక్షన్లో అది చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత ఫిబ్రవరి ఫిబ్రవరి ఫెబ్ ఫోర్టీన్త్ అని ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది. అందులో నా నా క్యారెక్టర్ చూస్తే ఆర్టిస్ట్ అని మీకు అర్థమవుతుంది. సో ఆర్టిస్ట్ కాదు అని చెప్పడానికి ఆయనకి ఎంత మాత్రం తెలుసో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ రోజు నుంచి నేను ఆర్టిస్ట్ అని చెప్పుకోవడానికి నా యూట్యూబ్ ఛానల్లో నేను ఆర్టిస్ట్, సినిమా ఆర్టిస్ట్ అని చెప్పదలుచుకున్నాను. సో ఈరోజు ఒక సినిమా ఆర్టిస్ట్గా మీ ముందుకు వచ్చి వీడియో చేస్తున్నాను. కాబట్టి నేను స్టెబిలిటీ కలిగిన మనిషిని, నిశ్చల స్థితి కలిగిన మనిషిని. ఎందుకనంటే నాకు ఎందులో నిశ్చల స్థితి లేదో అది నాకు తెలుసు, నిశ్చల స్థితి ఎందులో ఉందో అది కూడా నాకు తెలుసు. నేనేం చేయదలుచుకున్నాను అంటే, నా చిన్నతనంలో నేను చదివే రోజుల్లో ఒక లెక్చరర్ అయి, తర్వాత లెక్చరర్గా పనిచేస్తూ ఒక సినిమా రైటర్ అయి, తర్వాత డైరెక్టర్ అవ్వాలనే ఆలోచనతో నేను ముందుకెళ్ళాలని చదివాను. కానీ పరిస్థితులు అయితే నేను చదవలేకపోవడం, నేను లెక్చరర్ కాలేకపోవడం, రైటర్ కాలేకపోవడం, అప్పట్లో డైరెక్షన్ కూడా ఇంకా సినిమా డైరెక్షన్గా చేయలేకపోవడం సవ్వా లక్ష కారణాలు. అయితే ఏదైతే చేయలేను అనుకున్నానని ఎవరైనా అనుకుంటారో అది తప్పు. నేను చేసే తీరుతాను. నేను నా వాళ్ళకైనా, నా ఫ్యామిలీకైనా, నా అన్నదమ్ములకైనా, నా బంధువులు మొత్తానికైనా కూడా చెప్పే చేస్తాను నేను ఇది అని వాళ్ళందరికీ తెలుసు. వ్యవసాయం చేసినా సరే, ఆటో తోలినా సరే, ఇంకో పని చేసినా సరే, లాభాన్ని చూసుకోకుండా నేనేది చేయాలో దాన్ని ముందుకెళ్ళిపోతుంటా. ఇది కాదు అనేది నా చరిత్రలో లేదు. నా కన్ను మూసేటప్పుడు ఇది కాదనను, కన్ను మూత పడే ముందైనా సరే సాధించి చచ్చిపోతానన్న ఒక గట్టి నమ్మకం నాలో ఉంది. కాబట్టి నేను చాలా నమ్ముతాను పనిని. అందుకని నేను చేసింది ఏది కూడా ఫెయిల్యూర్ కాకూడదు సినిమాలో అని చెప్పి నా తపనతో మాట్లాడుతున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నాలో కొంత బాధలు కూడా ఉన్నాయి, కొన్ని కష్టాలు ఉన్నాయి. ఈరోజు వినాయక చవితి అందరూ హ్యాపీగా జరుపుకుంటున్నారు. నాకు ఇంతవరకు ఒక పండగ వాతావరణం నాకు ఎప్పుడు కనిపించింది ఇన్ని సంవత్సరాల లోపు అంటే, ప్రసాద్ ల్యాబ్లో ఆ స్టేజ్కి రెండు మాటలు నేను మాట్లాడాను సినిమా పరంగా, నా కష్టాలు రెండు చెప్పుకున్నాను. అది ఏ రోజు రాదేమో అనుకుని కూడా ఫీల్ అయిన కొన్ని సంవత్సరాలు. అది అక్కడ దాకా తీసుకెళ్ళినటువంటి సోమశేఖరరావు గారు సారు నాకు దేవుళ్ళు అంటారు, మీకు చెప్పాను ఆల్రెడీ. ఆ రోజు నిజంగా నా మనసులో నిజమైన పండగ వాతావరణం నెలకొంది నా నా మనసులో. ఇన్ని సంవత్సరాలు ఎన్ని పండగలు వచ్చినా, ఎన్ని పబ్బాలు వచ్చినా, ఎన్ని ఫంక్షన్లు వచ్చినా నా మనసు పూర్తిగా నేను ఎప్పుడు నేను ఎప్పుడు సినిమా ఆర్టిస్ట్, సినిమా డైరెక్టర్ కాబోయేదని అనుకునేవాడిని. సో ఇప్పటివరకు నేను ఆర్టిస్ట్ అనేది అయిపోయాను. సో డైరెక్షన్ అనేది నేను చేయాలి. It will take some more time direct చేయడానికి, బట్ నేను డైరెక్షన్ చేసే తీరుతాను హండ్రెడ్ పర్సెంట్. నేను ఎన్ని సినిమాలు చేయాలనుకున్నానో దేవుడు నాకు ఒక ఆయుష్ అనేది ఇస్తే, సుమారు పది సంవత్సరాలు ఇస్తే, నా మనసులో నేను ఎన్ని సినిమాలు డైరెక్ట్ చేయాలనుకున్నా అన్ని సినిమాలు చేసే తీరుతాను. ఇంతకాలం నేను నేర్చుకునేది ఏంటంటే ప్రతి షార్ట్ ఫిల్మ్లోనూ ప్రతి సినిమాలోనూ నాకేం కావాలనేది యాక్టింగ్ చేస్తూ నేర్చుకుంటూ వచ్చాను. ఎలా డైరెక్ట్ చేయాలి, డైరెక్టర్గా ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఏం తెలిస్తే మనం డైరెక్ట్ చేయగలం, ఎవరు ఏ రూపాన మనకి పొడిస్తే దాన్ని తట్టుకోగలం. ఎన్నో ఉంటాయి, ప్రతి చిన్న పనిలోనూ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అటువంటి సినిమా డైరెక్టర్ అవ్వాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ కలయికతో ముందుకెళ్తుంది. మిగతా ఆర్టిస్టులు అటు ఇటు ఉన్నా కానీ రా తీసుకోవచ్చు. కాబట్టి మనం ఏదైతే ఇబ్బందులు వస్తే దాన్ని తట్టుకునే శక్తి ఉన్న రోజు దిగాలనే ఉద్దేశంతో నేను చాలా కాలం ఉన్నాను. రాబోయే ఐదారు నెలల్లో నేను ఒక సినిమా డైరెక్షన్ చేపడతానని మీకు మాటిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితిశుభాకాంక్షలు మరొకసారి చెప్పుకుంటూ మీరందరూ నన్ను ఆశీర్వదించాలని, ఇంతలో నన్ను ఆదరిస్తున్న మా యూట్యూబర్స్ వ్యూవర్స్కి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా వీడియోస్ చూసేవాళ్ళు ఎవరైనా కూడా దయచేసి ఒక కామెంట్ చేయమని, ఒక లైక్, ఒక కామెంట్ చేయమని, ఇంకా మీకు ఒక టైం ఉంటే మీ విలువైన టైం అంటే కేటాయించి మీ స్టేటస్లో పెట్టి నన్ను ఆదరించాలని. నేను కాస్త పేదవాడని నా నోటితో నేను చెప్పను, కానీ నేను పేదవాడిని నేను చెప్పను, కానీ ఎందుకంటే నేను పేదవాడిగా నేను చావాలనుకోలేదు. నేను మంచివాడిగా చావాలనుకున్నా, మనసున్నవాడిగా చావాలనుకున్నా. కాబట్టి పేదవాడు అనేది డబ్బులతో నేను కాదు, మనం ఏదైనా సాధించి తీరిపోతే అది కోటీశ్వరుడు అని నా ఉద్దేశం. సో నేను పేదవాడనేది డబ్బుల్లో నేను ఎక్కగట్టను, నన్ను పేదవాడని అంటే నేను యాక్సెప్ట్ చేయను, నేను పేదవాడిని కాదు. సో నన్ను మీరందరూ ఆదరిస్తారని, నన్ను పేదవాడిగా చావకుండా నేను ఒక సాధించిన వాడు కోటీశ్వరుడిగా, కోటీశ్వరుడే నా నా జీవితంలో ఆ వర్డ్ సాధించినవాడిగా. సో నేను డైరెక్షన్లో నేను ముందుకెళ్తే నేను కోటీశ్వరుడు అన్నట్టే లెక్క, డబ్బులు కాదండి. నాకు డబ్బుల మీద అయితే పిచ్చి లేదు, ఆస్తుల మీద పిచ్చి లేదు. దయచేసి నా మీద చిన్న రిక్వెస్ట్ అండి, ఒక కామెంట్, ఒక షేర్, మీకు ఇంకా ఓపుకుంటే మీ స్టేటస్లో పెట్టి నన్ను ఆదరించండి. నేను పేదవాడిని అయితే కాదు, కానీ కష్టాల్లో ఉన్న అయితే వ్యక్తిని ఫైనాన్షియల్గా. సో నలభై ఏడు లక్షల నుంచి మీకు ఒక వీడియో ఇంతకు ముందు చేసిన నలభై ఏడు లక్షలు అప్పు ఉంది, ఇల్లు వాకిలు ఏం లేకపోయినా, ఒక పాప, ఒక భార్య, చాలా అష్ట కష్టాల్లో బతుకుతున్నాను. కానీ పేదవాడిని అయితే కాదు, కష్టాలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, కానీ పేదవాడిని కాదు. ఆ అప్పుల నుంచి నేను బయట రావాలంటే మీరందరూ నన్ను ఆదరించాలి. మీరు ఏ విధంగా ఆదరించాలంటే ఒక కామెంట్, ఒక షేర్, ఇంకా కలిగితే స్టేటస్లో స్టేటస్లో పెట్టుకుని సపోర్ట్ ఇస్తే నేను యూట్యూబ్ ద్వారానే డబ్బులు సంపాదిస్తానని ఒక నమ్మకంతో, సినిమాలో సంపాదించడం అనేది సెకండరీ, అది సక్సెస్ అవ్వచ్చు కాకపోవచ్చు, మనకు రెమ్యునరేషన్ పెద్దగా రావచ్చు రాకపోవచ్చు. నా కష్టం నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న కష్టం కాబట్టి దీన్ని నమ్ముకొని నేను బతకాలనుకున్నాను. కాబట్టి ఈ యూట్యూబ్లో నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని ఈ యూట్యూబ్ వ్యూవర్స్కి అందరూ కూడా ప్రార్థిస్తూ, ఇంకొంతమందికి షేర్ చేసి నన్ను ఆదరిస్తారనే ఉద్దేశంతో రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ మరొకసారి కృతజ్ఞతలండి. బాయ్ అండి.